ఇది మనోరంజన్ చెట్టు. ఆకులు చూడండి, సీతాఫలం ఆకులు లాగున్నాయి. ఒక్కొక్క ఆకు చూస్తే మామిడి ఆకులాగా ఉంటుంది. ఎన్ని మనోరంజన పూలు పూసాయో. ఇట్లా ఉంటే, ఈ కలర్లో ఉంటే కోసేయచ్చు. ఇలా చుట్టుకొని ఉంటుంది కదా, దీనికైతే మొగ్గలు వస్తాయి. ఇలా చూడండి, చుట్టుకొని ఉంది మొగ్గ. ఎంత చిన్న మొగ్గో. కాయలు చూసారా? ఈ చెట్టు వీడియో తీద్దామంటే పిట్టలు చూడండి ఎట్లా అరుస్తున్నాయో. కాకులు ఒక పక్క, పిట్టలు ఒక పక్క. ఇవి కాయలు. లోపల తీస్తే రెండు విత్తనాలు ఉన్నాయి, కానీ చెట్టు వేసాను రాలేదు. ఎక్కడున్నాయో ఈ పిట్టలు.